హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీనాటి శెట్టిని, P N R farmers friend పాశం వారి అబ్బాయిని. ఈరోజు కనుక మనం గుంటూరు మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే ఈరోజు వచ్చేసరికి తారీఖు ఇరవయో తారీఖు మంగళవారం, జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ అయితే బాగా స్పీడ్గా చాలా ఫాస్ట్గా ఉంది. మనం గతంలో చెప్పుకున్నాం, సంక్రాంతి పండుగ తర్వాత మిర్చి రేటు ఏ విధంగా ఉండబోతుంది, అదైతే మనకి పూర్తిగా అర్థమవుతుంది. మిర్చి రేటు పెరుగుతుందా తగ్గుతుందా ఆ రోజు నుంచి మనకి పూర్తి క్లారిటీ వస్తుంది అయితే చెప్పడం జరిగింది. అయితే నిన్న ఈరోజు కనుక చూసుకుంటే మిర్చి రైతులకు ఒక పండగ లాంటి వాతావరణం అనే చెప్పుకోవచ్చు. అది ఎలాంటి వాతావరణం అంటే మాటల్లో చెప్పలేని పండగ వాతావరణం. గతంలో కనుక మనం కనుక చూసుకుంటే ఏ రేట్లు అయితే ఉన్నాయో ఈ సంవత్సరం ఇప్పుడు ఈ రేట్లు అయితే ఉన్నాయి. భవిష్యత్తులో అయితే మరలా ఈ రేట్లు ఇంకా పెరిగే అవకాశం ఉందనేసి అయితే అనిపిస్తుంది. అది ఏ స్థాయికి వెళ్తుంది ఏమిటి అనేసి అయితే మనం ఇంత అని చెప్పలేము, కానీ ఖచ్చితంగా రేట్ అయితే పెరుగుతుంది. మరి ఈ రోజైతే మిర్చి రేట్లు కనుక చూసుకుంటే రైతు సోదరులారా, మీరు ఎక్కడా కూడా ఈ వీడియో స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు కనుక మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే త్రీ ఫోర్ వన్ కనుక చూసుకుంటే ఇది పదిహేను వేల నుంచి ఇరవై మూడు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. పదిహేను వేలు పదహారు వేల నుంచి ఇరవై మూడు వేల వరకు హయ్యెస్ట్ రేటు ఇరవై మూడు వేలు. అంటే ఇటు కొత్త కాయలైనా ఇటు ఏసీ కాయలైనా దాదాపుగా దగ్గర దగ్గరగా మొత్తం ఒకటే రేటు నడుస్తుంది. కాబట్టి మీరు ఇదొక విషయాన్ని జాగ్రత్తగా గమనించగలరు. త్రీ ఫోర్ వన్ పదిహేను వేలు పదహారు వేల నుంచి ఇరవై మూడు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మరి నెంబర్ ఫైవ్ కనుక చూసుకుంటే నెంబర్ ఫైవ్ పదిహేను వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి అయితే మార్కెట్ నడుస్తుంది. నెంబర్ ఫైవ్ మీద త్రీ ఫోర్ వన్ అయితే ఒక రెండు వేలు మార్కెట్ స్పీడ్గా ఉందని అయితే చెప్పుకోవచ్చు. మరి బంగారం కనుక చూసుకుంటే బంగారం పద్నాలుగు వేలు పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది బంగారం. మరి అలాగే బుల్లెట్ కనుక చూసుకుంటే బుల్లెట్ బంగారం రెండు ఒకే రేట్ నడుస్తుంది. పద్నాలుగు వేలు పదిహేను వేల నుంచి ఇరవై వేలు ఒక వంద రెండు వందల తేడా అయితే మార్కెట్ నడుస్తుంది. అయితే రైతు సోదరులారా, మనం చెప్పే రేట్లు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో రేట్లు ఉదయం పూట ఏడు గంటల నుంచి తొమ్మిది ఎనిమిదిన్నర గంటల మధ్యలో జరిగే రేట్లు. కానీ ఆ తర్వాత ఉంది చూసారా, మచ్చుకెళ్ళినప్పుడు మార్కెట్ డిమాండ్ కనుక ఉంటే మచ్చుకెళ్ళినప్పుడైనా సరే రైతులు తమ కాయల్ని అమ్మాలా వద్దా అని మచ్చుకెళ్ళేదాకా కూడా మీరు నిర్ణయం తీసుకోవచ్చు. రైతు సోదరులారా, ఒకటి గుర్తుపెట్టుకొని మీరు యార్డ్లో అమ్మిన తర్వాత మచ్చుకెళ్ళినప్పుడు మచ్చు దగ్గర కూడా మీరు కాయలు అమ్మాలా వద్దా అని కూడా నిర్ణయం తీసుకునే అవకాశం మీకు పూర్తి స్థాయిలో స్వేచ్ఛ అయితే ఉంది. మిర్చి మార్కెట్ అయితే ఒక ఉదయం పూట ఉన్న రేటు మధ్యాహ్నం ఉండదు, మధ్యాహ్నం ఉన్న రేటు సాయంత్రం ఉండదు. ఎప్పటికప్పుడే మిర్చి డిమాండ్ ఉన్నప్పుడు ఏ గంటకి ఆ గంట మిర్చి రేట్ అయితే పెరగడానికి అవకాశం ఉంది. ఇప్పుడు రైతులకైతే మిర్చి పంట వేసిన రైతు సోదరులకైతే ఇదొక సువర్ణ అవకాశం మిర్చికి అనేసి అయితే చెప్పుకోవచ్చు. ఇది భవిష్యత్తులో ఏ రేటు పోతుందో చెప్పలేము. ఎందుకంటే మనం గతంలో చూసాం, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గత ఐదు సంవత్సరాలు కూడా కళ్ళాల్లోనే ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు, కొన్ని కొన్ని రకాలైతే నలభై ఐదు వేలు, యాభై వేలు, అరవై వేలు కూడా అమ్మాయి. ఆ పరిస్థితి ఈ సంవత్సరం కూడా వస్తుందనేసి అనిపిస్తుంది. ఆ ఐదు సంవత్సరాలు ఏ రేట్లు అయితే మిర్చి రేట్లు కళ్ళాల్లో అమ్మాయో అదే పరిస్థితి ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ రావచ్చు అనేసి అనిపిస్తుంది. ఈ సంవత్సరం కనుక ఆ రేట్లు కనుక ఉంటే గత రెండు సంవత్సరాల నుంచి వచ్చిన దండగాలు అయితే ఈ సంవత్సరం పూడ్చుకోవడానికి అయితే అవకాశం ఉందని మనం చెప్పుకోవచ్చు. తర్వాత మనం త్రీ డబల్ ఫైవ్ మార్కెట్ కనుక చూసుకుంటే ఇది పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు త్రీ డబల్ ఫైవ్ మార్కెట్. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ బ్యా సింజెంటా బ్యాడీ కూడా పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. ఈ రెండు కూడా ఒక వెయ్యి అంటే ఒక ఐదు ఆరు వందల తేడాతోటి కూడేయడానికి అయితే మార్కెట్ నడుస్తుంది. మరి టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకుంటే ఇది గుంటూరు మార్కెట్ పంతొమ్మిది వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. హుబ్లీ హుబ్లీ మార్కెట్ కనుక చూసుకుంటే, కర్ణాటక కనుక చూసుకుంటే ఇది ఇంకా సూపర్ ఫాస్ట్గా ఉంది. ఆడ ఇంకా ఎక్కువ రేటు పలుకుతుంది. ఆడ ముప్పై వేలు పైన మార్కెట్ నడుస్తుంది. కానీ మన గుంటూరు మార్కెట్లో మటుకు పంతొమ్మిది వేల నుంచి ఇరవై ఐదు వేల వరకే మార్కెట్ నడుస్తుంది. తర్వాత మనం ఆర్మర్ కనుక చూసుకుంటే ఇది పన్నెండు వేల నుంచి పదహారు వేల వరకు ఆర్మర్ మార్కెట్ నడుస్తుంది. అలాగే క్లాసిక్ కూడా అదే రేట్ నడుస్తుంది. ఈసారి ఆర్మరు క్లాసిక్ రెండు ఒకే రేట్ నడుస్తుంది, పన్నెండు వేల నుంచి పదహారు వేలు. ఇంతకు ముందు కనుక చూసుకుంటే ఆర్మర్కి క్లాసిక్కి ఒక పదిహేను వందలు రెండు వేలు మార్కెట్ అయితే తేడా ఉంది. కానీ ఈ ఇప్పుడు కనుక చూసుకుంటే ఆర్మర్ క్లాసిక్ రెండు ఒకటే రేట్ నడుస్తుంది. మరి తర్వాత మనం తేజ కనుక చూసుకుంటే తేజ పదిహేడు వేల ఐదు వందలు పదిహేడు వేల ఆరు వందలు అయితే ఖమ్మం జిల్లా మార్కెట్లో మటుకు టాప్ రేట్ పడుతుంది. కానీ ఖమ్మం కంటే గుంటూరు మార్కెట్లో మరి ఎందుకనో ఒక మూడు వందలు నాలుగు వందలు తక్కువ వ్యాపారస్తులు అడగడం జరుగుతుంది. ఖమ్మం మార్కెట్ మటుకు పదిహేడు వేల ఆరు వందల మటుకు అయితే మార్కెట్ అయితే నడుస్తుంది. ఇది పన్నెండు వేల నుంచి పదమూడు వేల నుంచి పన్నెండు వేల ఆరు వందల వరకు ఖమ్మం మార్కెట్. మరి గుంటూరు మార్కెట్ ఎందుకైతే ఇంత తక్కువ ఉందో అర్థం కావట్లేదు. దాని తర్వాత షార్క్ వన్ కనుక చూసుకుంటే షార్క్ వన్ కూడా పన్నెండు వేల నుంచి పదహారు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. షార్క్ వన్ షార్క్ వన్కి తేజాకి అయితే ఒక పదిహేను వందలు అయితే రేట్ తేడా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే మరి టూ సెవెంటీ త్రీ ఇది కనుక చూసుకుంటే ఇది కూడా పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేల నుంచి పదహారు వేలు. కుబేరా కూడా టూ సెవెంటీ త్రీ కుబేరా రెండు ఒకే రేట్ నడుస్తుంది. రోమి రోమి టూ సిక్స్ కూడా పన్నెండు వేల నుంచి పదహారు వేల వరకు. ఓవరాల్ కనుక చూసుకుంటే ఆర్మర్ అయినా, క్లాసిక్ అయినా, షార్క్ వన్ అయినా, టూ సెవెంటీ త్రీ అయినా, కుబేరా అయినా, రోమి టూ సిక్స్ అయినా ఈ ఆరు ఈ ఐదు రకాలు కూడా పన్నెండు వేల నుంచి పదహారు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది ఈ ఆరు రకాలు. కానీ మిగతా రకాలకి ఈ ఆరు రకాలకి చాలా తేడా ఉంది. కొన్ని రక మిగతా రకాలతో పోల్చుకుంటే ఈ రకాలు ఒక నాలుగు వేల నుంచి ఐదు వేలు తక్కువ ఉందని అయితే చెప్పుకోవచ్చు. ఒక మధ్యలో మిడిల్గానే తేజ ఉంది, పదిహేడు వేల ఐదు వందలు, పదిహేడు వేల ఆరు వందలు. కానీ తేజ మార్కెట్ అయితే భవిష్యత్తులో ఇరవై వేల రూపాయల కళ్ళలో అమ్మినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. తేజ మార్కెట్ తేజ మార్కెట్ కనుక బీభత్సంగా పెరగడానికి అవకాశం ఉందనేసి అయితే అనిపిస్తుంది. మరి చూడాలా ఇది ఏ రేట్ అయితే పోతుందో. ఇరవై వేలు కనుక కళ్ళంలో కనుక అమ్మారంటే రైతులు చాలా వరకు అదృష్టవంతులు, ధన్యులనే అనుకోవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం ఓవరాల్గా మిర్చి విస్తీర్ణం చాలా వరకు తగ్గింది. మరి తేజతో పాటు మిగతా రకాలు కనుక చూసుకుంటే కొన్ని కొన్ని రకాలు పాతిక వేల వరకు కూడా పోయే అవకాశం ఉంది. ఇప్పుడు మనం కనుక త్రీ ఫోర్ వన్ కనుక చూసుకుంటే ఇరవై మూడు వేల వరకు ఉంది మార్కెట్ త్రీ ఫోర్ వన్. ఇది ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. అలాగే మిగతా రకాలు కూడా ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. ఆ కాయల నాణ్యతను బట్టి ఏదైనా గుంటూరు మిర్చి మార్కెట్లో ఉంటుంది రైతు సోదరులారా, గుర్తుపెట్టుకోండి. మనం చెప్పేది లీస్ట్ రేట్ నుంచి డీలక్స్ రేట్లు, మధ్యలో మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు, సూపర్ బెస్ట్, ఈ రేట్లు మళ్ళీ మనం గమనించుకోవాలి ఒకసారి. మరి మనం కనుక డీడీలు కనుక చూసుకుంటే ఇది వచ్చేసరికి పదిహేడు వేల నుంచి ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేల నాలుగు వందలు, ఇరవై నాలుగు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మొన్నటి వరకు త్రీ ఫోర్ వన్ కర్నూలు డీడీలు రెండు సమానంగా నడిచాయి. కానీ ఈ రోజు మటుకు త్రీ ఫోర్ వన్ మీద కర్నూలు డీడీ అయితే ఒక వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందలు, పదమూడు వందలు అయితే రేట్ పెంచి అయితే నడుస్తుంది. దాని తర్వాత మనం త్రీ థర్టీ ఫోర్ కనుక చూసుకుంటే ఇది పంతొమ్మిది వేల వరకు హయ్యెస్ట్ రేట్ నడుస్తుంది, పద్నాలుగు వేల నుంచి పంతొమ్మిది వేల వరకు. మరి జెమిని, ధన, ఆది ఇలాంటి రకాలు కనుక చూసుకుంటే ఇది పదిహేను వేల నుంచి ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి మధ్యలో నడుస్తుంది. ఇరవై వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి క్వాలిటీని బట్టి అయితే మార్కెట్ నడుస్తుంది రైతు సోదరులారా. మన రైతు సోదరులకైతే ఈ సంవత్సరం అయితే ఒక సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ సంవత్సరంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మిర్చి రేట్లు ఏ స్థాయిలో పెరుగుతాయో కూడా ఎవరి ఊహకు అంచనాకు కూడా అందట్లా. ఎందుకంటే మిర్చి విస్తీర్ణం అంత తక్కువ ఉంది. అలాగే వర్షాల కారణంగా ఆ వేసిన విస్తీర్ణం కూడా దెబ్బతిన్నది. దాని కారణంగా దిగుబడులు కూడా చాలా చాలా తక్కువ వస్తున్నాయి. ఈ విషయం మనం గతంలో కూడా చెప్పుకున్నాం, కాకపోతే మరలా ఇప్పుడు చెప్పుకుంటున్నాము. అంటే మిర్చి ఏ స్థాయిలో ఉందో మీకు ఒక తెలియాలనే ఉద్దేశంతో మరలా చెప్పడం జరుగుతుంది. కానీ భవిష్యత్తులో ఇంకా మిర్చి రేటు పెరగడానికి అవకాశం ఉంది. అది ఎంత పెరుగుతుంది అనేసి అయితే మనం చెప్పలేము. ఇది ఎవరి ఊహకు కూడా అందని రేటుకు పోద్ది, అది ఎంత అనేది చెప్పలేము. కాబట్టి రైతు సోదరులారా, మీ కాయలు కనుక ఉంటే మీరు జాగ్రత్తగా, పైన వాతావరణం కూడా బాగా సక్రమంగా బాగుంది కాబట్టి మీరు కళ్ళాలు అమ్మేటప్పుడు ఎక్కడా తొందరపడకుండా నిదానంగా జాగ్రత్తగా మీ మిర్చి అమ్ముకోండి. మీరు ఉదయం అమ్మిన రేటుకి సాయంత్రానికి చాలా చాలా తేడా ఉంటుంది. సాయంత్రం అమ్మే రేటుకి మరలా ఉదయానికి చాలా చాలా రేటు తేడా ఉంటుంది. భయంకరంగా మిర్చి రేట్లు పెరగడానికి అవకాశం ఉంది అనే విషయాన్ని అయితే మీరు గుర్తుపెట్టుకోగలరు.